హాయ్ అండి, హరే కృష్ణ. నేను అవలంబిస్తున్న కార్యం ద్వారా ఉత్కృష్టమైన ఫలితాన్ని పొందాను. అందువల్లనే మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇది పాటించి మీరు కూడా ఫలితాలను పొందాలని నా ఆకాంక్ష. ఇది మీకు తెలిసిన విషయమే, అయినా ఒక్కసారి మీ స్మృతికి తీసుకురావాలనుకుంటున్నాను. మనం మానవ జన్మ పొందినది దేవాతి దేవుడైన శ్రీకృష్ణ భగవానుని భగవద్ధామాన్ని చేరుకోవడానికి. కానీ మనము అది మరచి అశాశ్వతమైన భౌతిక జీవనానికి ఎడిక్ట్ అయిపోయి ఇదే శాశ్వతమనే భావనలో ఉంటున్నాము. అందువల్ల మన పుట్టుకకు సార్థకత అనేదే ఉండదు. మనం మన జీవనంతో పాటుగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. మనం సంపాదించిన వాటిలో నుంచి కొంత ద్రవ్యాన్ని విశ్వ సృష్టికారకుడైన శ్రీకృష్ణ భవాన్ భగవానునికి సమర్పించి మరియు హరినామ స్మరణ కనీసం రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించుకుంటే మనం అందరము మన క్లేశాల నుంచి ఊరట కలిగి ఈ జనన మరణ జరావ్యాధుల నుండి విముక్తిని పొందుదాం. మనం బద్ధజీవులుగా కాకుండా భగవద్భక్తిని పెంపొందించుకుందాం. నేను చెప్పిన దానిలో ఏమైనా లోపాలు ఉంటే క్షమించగలరు. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హరినామ పఠన చేయమన్నాను కదండి. ఆ హరినామ పఠన ఎలా చేయాలి అంటే నూట నూట ఎనిమిది సార్లు ఎలా చేయాలంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇలా నూట ఎనిమిది సార్లు చేయాలండి. ప్రతిరోజు మీకు చేసి మీరు ఇలా పఠిస్తే మీరు కూడా నాలాగా ఉత్కృష్టమైన ఫలితాలను పొందుతారు. మన జీవితానికి ఒక మంచి మార్గాన్ని పొందగలిగిన వాళ్ళము అవుతామండి. నేను చెప్పిన దానిలో ఎలాంటి లోపాలున్నా నన్ను క్షమించగలరు. జై శ్రీకృష్ణ, హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కి జై, సనాతన ధర్మానికి జై. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మన జీవితంలో భాగంగా ఈ నామాన్ని పఠించండి, మంచి ఫలితాలను పొందండి, ధర్మంగా ఉండండి.